హాయ్ అండి, welcome to A R collection and vlogs. Close అవుతుందా స్టార్ట్ చేస్తుందా, క్లోజ్ అవుతుందా స్టార్ట్ చేస్తుందా అనుకుంటూ ఇంకొక పార్సల్ అయితే దించాను. సో క్లోజ్ చేస్తుంది అనుకునే వాళ్ళకి షాకింగ్గా, కంటిన్యూ చేస్తుంది నా కోసం వచ్చే వాళ్ళకైతే చాలా చాలా హ్యాపీ న్యూస్ అని చెప్పొచ్చు. ఓకేనా? ఇది ఒక పార్సలే లేండి, ఎందుకంటే స్టాక్ బాగుంది, మన వాళ్ళకి స్టాక్ అయితే ఇవ్వాలి కదా. అమ్మా ఎంత చిన్నగా ఉంది కదా, మంచి స్టాక్ అయితే ఉంది ఇందులో అయితే. ఓకేనా? ఏముందో అనేది చూపిస్తాను ఇప్పుడు. ఏం స్టాక్ ఉండొచ్చు ఎక్స్పెక్ట్ చేయండి మీరు ఇందులో. ఈరోజు గణేష్ గారికి లీవ్ ఇచ్చేసానండి. హైదరాబాద్లో ఎక్కడైనా కనిపిస్తే నాకు వెంటనే ఫొటోసు, ఫోన్ కాల్స్, వీడియోస్ చెయ్యండి, చెయ్యొచ్చు. ఓకేనా? హైదరాబాద్ ఫంక్షన్కి అయితే వెళ్ళాడు, ఎక్కడ కనిపించినా సో ఏఆర్ కలెక్షన్ పార్ట్నర్ అని నాకైతే ఫొటోస్ అయితే షేర్ చేయండి. ఓకే, ఇందులో వచ్చేసి వెయిట్ వెయిట్ అక్క ఇది చూసాం కదా అనొద్దు. అండ్ డిఫరెంట్గా ఉండే శారీస్ అయితే తీసుకొచ్చాను. అండ్ లేస్ మోడల్ వచ్చిన శారీస్ అండి, చూసారు కదా, లేస్ మోడల్ అయితే వచ్చేసాయి శారీ. అండ్ దీనికి కూడా ఇంకొకటి లేస్ మోడల్ అయితే మంచి లేస్ మోడల్ అయితే శారీస్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్లో నడుస్తున్న శారీస్ అని చెప్పొచ్చు. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్లో ఉంటుంది బ్లౌజ్ అయితే. దీనికి కూడా సింపుల్గా లేస్ మోడల్ అయితే ఉంటుంది. ఓకేనా? దీని బ్లౌజ్ కూడా సేమ్ మనకి బార్డర్ కలర్లోనే ఉంటుంది. స్టాక్ అయితే ఇంకా ఇంకా ఉంది ఇందులో. దీనికి వచ్చేసి ఇదిగా ఇలా అయితే లేస్ మోడల్ అయితే మనకి శారీ అయితే వచ్చేసింది. ఓకేనా? కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ శారీస్ ఇవైతే. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్. ఈ టూ కలర్స్ అయితే ప్రజెంట్ మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. చూసారు కదా, ఈ టూ కలర్స్ అయితే ఉన్నాయి మన దగ్గర. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. స్టాక్ అయితే సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.